మమ్మీ, ఈ శారీ చూడు మమ్మీ, నాకు బాగా నచ్చింది. ఎట్లాగో ప్రియాక మ్యారేజ్ వస్తుంది, ఈ శారీ తీసి మమ్మీ.
బార్డరు కలరు బాగున్నాయానే?
బాగుంది మమ్మీ, చూడు.
ఏమోనే, నాకు ఈ బార్డర్ అంతా బాగున్నట్టు అనిపిస్తలేదు.
ఇప్పుడు ఇదే ఫ్యాషన్ మమ్మీ.
వావ్, శారీ చాలా బాగుంది అత్తయ్య.
నీకు నచ్చిందా?
చాలా బాగా నచ్చింది. ఇది ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది.
ఇద్దరికి నచ్చింది కదా, రెండు తీస్తా, ప్రియా మ్యారేజ్ లో కట్టుకోండి, సరేనా?
ఓ మమ్మీ. మమ్మీ ఈరోజు ఫిష్ కర్రీ చేయమన్నా కదా, చేయలేదా నువ్వు?
వదినకి ఇష్టమని చికెన్ కర్రీ చేశారా? ఈ రోజుకి ఇది తిను, రేపు చేసుకుందాం ఫిష్ కర్రీ.
ఏంటి మమ్మీ ప్రతిదీ ఆమెకు నచ్చినట్టే చేస్తున్నారు. ఆమె రాకముందు ఈ ఇంట్లో నన్ను క్వీన్ లాగా చూసుకునేవాళ్ళు, ఇప్పుడైతే మొత్తం ఆమెకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఛ!
అలా కాదు నాన్న, మన ఇంటి కోడల్ని మనం ప్రేమగా చూసుకుంటేనే బయటి వాళ్ళు తనకి విలువిస్తారు, మనకి విలువిస్తారు.
నువ్వు అన్నీ ఇలాగే చెప్తావమ్మా, నాకేం అర్థం కాదు.
ఇప్పుడు అర్థం కాదు బిడ్డ, రేపు అత్తగారింటికి పోయినాక మీ అత్తగారు బాగా చూసుకోకపోతే అప్పుడు అర్థమవుతుంది అమ్మ ఎందుకు చెప్పింది, ఎందుకు చేసింది ఇట్లా అని. ఎందుకు అర్థమవుతుంది? అర్థం కాదు బిడ్డ ఇప్పుడు.
Sorry mummy.
ఏమైందమ్మా?
మీరు నాకు అత్తగా దొరకడం నా అదృష్టం అత్తయ్య.